ఇంతకుముందు గవర్నమెంట్ మేము చేయము ఈ వర్క్స్, కొన్ని పేమెంట్స్ వస్తలేవు అని చెప్తే కూడా మెడ మీద కత్తి పెట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కలెక్టర్ ఫోర్స్ చేసిండు. సర్పంచ్ మీరు ఎవరు ముందుకు రాకుండా కూడా మాకు చేయాలంటే మేము చేసినాం. చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పటికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతున్నది. ఎవరికి పోయినా కలెక్టర్ ఆఫీస్కు అక్కడ ఇక్కడ ఎక్కడ తిరిగి అంత లాస్ట్ ఫైనల్ మీ దగ్గరికి మేము మాడిపల్లి కూడా వచ్చినాం. దీని మీద మీరు కూడా సినిమా గట్టిగా మాట్లాడి అందరికి సపోర్ట్ చేయాలి.
సరే, ఇందులో రెండు విషయాలు మీరు చెప్పినట్టు ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయింది. తప్పకుండా చాలా గట్టిగా మీ పక్షాన నేను మాట్లాడతా, మీ ఆవేదన కూడా చెప్తాను. రెండు రకాలుగా ప్రయత్నం చేద్దాం. మీరు ఒప్పుకుంటే నేను అసెంబ్లీలో మాట్లాడతా, ఫైనాన్స్ మినిస్టర్ కూడా కలిసి కూడా మీ కాగితాన్ని నేను లెటర్ పెట్టి ఆయనకి ఇచ్చి గట్టిగా మాట్లాడతాను. అది నేను చేయవలసిన ప్రయత్నం. అసెంబ్లీలో మాట్లాడడము, బయట మాట్లాడడము, ఆ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్కని కలిసి మాట్లాడడం, మూడు రకాలుగా నేను ప్రయత్నం చేస్తాను. మీరు నా మాట విని అది నేను చేసేది చేస్తా, మీరే చూస్తారు. ఈ 2-3 రోజులు ఎప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయితే అప్పుడు చేస్తా. కోర్టులో ఒక కేసు వేద్దాం, నేనే అడ్వకేట్ని ఇస్తాను, నా మాట వినండి. దీని ప్రయత్నం దీనికే చేద్దాం, దాని ప్రయత్నం దానికే చేద్దాం, రెండు రకాలుగా ప్రయత్నం చేద్దాం. ఇచ్చానా అంటే లొల్లే లేదు, ఇయ్యకపోతే అదన్నా ఉంటది.
సార్
ఇక ఇస్తారేమో ఇక ఇస్తారేమో అని చూడబట్టి ఇంకా 2 ఏళ్ళు అది అయితలేదు, ఇది పోతలేదు.
రెండు దాటుతారు సార్.
ఇది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయి బీఆర్ఎస్ వచ్చింది. అప్పుడు మేము ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన పని అని మేము ఆపలేదు. అట్లా ఎన్నో రకాలుగా వ్యవసాయానికి సంబంధించిన వడగళ్ల వానకు నష్టం కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, తర్వాత కాంట్రాక్ట్ బిల్స్ కానీ, తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీల పిల్లల పైసలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బకాయి పెట్టిపోతే ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ, ప్రభుత్వానికి పార్టీలు ఉండవు.
అదే సార్.
సో మేము ఆ రోజు కాంగ్రెస్ నుంచి మనం వచ్చినాం, వస్తే మరి అన్ని మనం ఇచ్చినాం, అన్ని కూడా అదే పద్ధతిలో కొనసాగినాయి. ఆ రోజు ఎక్కడ కూడా ఇది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన పని అని మేము ఆపలేదు. కానీ వీడు ఒక చిల్లర వేషం వేస్తూ అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు. ఇది మంచి పద్ధతి కాదు. అయితే ఈ విషయాన్ని నేను శాసనసభలో గట్టిగా లేవనెత్తుతా, ప్రభుత్వంతో మాట్లాడతాను. మీరు ఒక అడ్వకేట్ అప్పచెప్తా, మీరు వెళ్ళి కలిసి ఒక కేసు కూడా వేస్తే 2 ఏళ్ల నుంచి టైం బాయ్, ఈ పార్టీకి ఆర్డర్ వచ్చు, ఈ పార్టీ కోర్టు పోయిన వాళ్ళు కొంతమంది బిల్స్ ఇస్తున్నారు కంటెంప్ట్ చేసి. సో మనం అటు నుంచి కూడా కొంత ప్రయత్నం చేద్దాం. నేను మన బీఆర్ఎస్ లీగల్ సెల్లో అడ్వకేట్ టీం ఉంది, వాళ్ళకి అప్పచెప్తా, ఇటు మాట్లాడే ప్రయత్నం చేస్తా, కలిసి నచ్చ చెప్పుతా, ఇదివరకు కూడా చేసినా మళ్ళీ గట్టిగా చేస్తా. కానీ అది ఇది రెండు చేద్దామని నేను అంటున్నాను. మీరేం ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు, మా లీగల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇట్లా ఎవరికైనా అన్యాయం జరిగిన వాళ్ళకు వాళ్ళకి సాయం చేస్తారు.
సార్, ఇది కాంట్రాక్టర్ల అంటే కేసు వేస్తాం సార్. ఇప్పుడు కొన్ని చైర్మన్ వర్క్స్ సంబంధించి
వాళ్ళు కూడా వచ్చి సంతకం పెట్టుకోమని మా వాళ్ళే చేసేస్తారు. కాంట్రాక్టర్ వీళ్ళు ఎవరు పెద్ద కాంట్రాక్టర్లు కాదు, మీరంతా కూడా ఎస్ఎంసీ
ఏం లేదు.
చిన్న చిన్న కాంట్రాక్టర్లు సార్, మాకు ఏం రాదు సార్ దాంట్లో ఉన్నదానికి.
చైర్మన్లో పొదుపుకోటోళ్ళు, వీళ్ళేం పెద్ద కాంట్రాక్టర్లు కాదు, వీళ్ళ రెగ్యులర్ పనులు చేసేటోళ్ళు కాదు. అందువల్ల నేను ఏమంటున్నా అంటే మీరు తెలంగాణ భవన్ పోతే మా లీగల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, మీ కాగితాలు తీసుకొని వేసి ఆ ప్రయత్నము అటు జరగని, ఈ ప్రయత్నము నేను మీరు చెప్పిన విధంగా మీరు చూడండి, గట్టిగా చేస్తారు. రెండు రకాలుగా చాలా గట్టిగా చేస్తారు. ఈ ఊరు ఆ ఊరు లేదు, తెలంగాణ మొత్తం మాట్లాడతారు.
400 మంది ఉన్నాం సార్.
రైట్.